ప్రియమైన దేవుని సంఘ దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు గడిచిన ఆదివారం వల్ల మనల్ని కాచి కాపాడి ఈ పరిశుద్ధ వరకు మనల్ని సజీవుల వచ్చినందుకు దేవునికి ఒకసారి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవాది దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. మనము గడిచిన ఆదివారం నాడు శక్తి ధైర్యం గురించి నేర్చుకున్నాం. శక్తి ధైర్యము ఈ రెండు దేవుడు మనకు పరలోకం నుంచి అందించే ఒక ఆయుధాలు. శక్తి కలిగి జీవించి ధైర్యం కలిగి బలంగా ఉండి శత్రువుని ఎదిరించగల శక్తి దేవుడు మనకిస్తాడు అని కొన్ని మాటలు మనము పోయిన ఆదివారం నేర్చుకున్నాం. ఈరోజు కూడా ఈ శక్తి ధైర్యం గురించి కొన్ని మాటలు మనము నేర్చుకోబోతున్నాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10 నుండి 18 వచనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10 నుండి 18 చూసినట్లయితే, తుడకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులాగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలా అనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు అపదినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చువారై విలువ బడుటకును శక్తివంతులాగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలా అనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని, నీతియకు మైమరుపు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలువబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటి ఆర్పుటకు శక్తివంతులగుదురు. మరియు రక్షణయును శిరస్సును దేవుని వాక్యము ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చదవబడిన వాక్యము మనం చూసినట్లయితే దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మనకి శక్తిని కలుగజేస్తాడు. ఆ శక్తిని తో మనకి ధైర్యము వస్తుంది. ఎప్పుడైతే మనం దేవుడు ప్రార్థన చేస్తామో దేవుడు మనకి శక్తిని ధైర్యాన్ని కలుగజేసినప్పుడు మనము శరీరంతో పోరాటం కాక ఈ లోక సంబంధాలతో పోరాటం చేస్తూ ఉంటాం. అంటే ఏంటి? దేవుడే రక్షకుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు అన్న ప్రచారాన్ని మనము జనులకి చెప్పగలుగుతాం. ఎప్పుడయ్యా అంటే నువ్వు ధైర్యము కలిగి సువార్త చేయటానికి ముందుకు రావాలి. ఏ ఇబ్బందుల్లో అయినా, ఏ బాధల్లో అయినా, ప్రధానులైనా, అధికారులైనా, లేదంటే నీకన్నా పై స్థాయిలో ఉన్నవాడైనా వాళ్ళని ఎదిరించడానికి నీకు ధైర్యం కావాలి. ఎప్పుడైతే మతాచారాలు, కులాలు అని భేదాలు ఉంటాయో వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పే ఇదిగా దేవుడు నిన్ను చేస్తాడు. నిజమైన దేవుడు అని ఎవరైనా అడిగితే ధైర్యంగా చెప్పగలిగే మనసు నీలో ఉండాలి. ఎప్పుడు అలా కలిగి ఉంటావంటే అసలు నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్నప్పుడు ఉంటావు. నీ శరీరంతో నువ్వు పోరాడటం లేదు. నీ శరీరంతో నువ్వు పోరాటం లేదు అంటే నీ శరీరమే అనేక రకాలుగా పోరాడుతుంది. అవయవాలు అంటే ఏ పని ఆ పని చేసుకోండి అంటే ఏ అవయవము చేయాల్సిన పని అవి చేసుకోండి. నువ్వు చేయాల్సిన పని ఏంటి? ధైర్యము కలిగి జీవించి ఇదిగో నీ శరీరంతో కాక అపవాది తంత్రముల నుండి నిన్ను రక్షించుకోవడానికి, అదేవిధంగా అంధకార సంబంధం నుండి నిన్ను రక్షించడానికి, ఆకాశంలో ఉండే వాటిని, అదేవిధంగా దురాత్మల యొక్క నడవడిక నుండి తప్పించుకోవడానికి మనము ధైర్యం కలిగి పోరాడుతున్నాం, శక్తి కలిగి పోరాడుతున్నాం. ఈ శక్తి ఎలా వస్తుంది అంటే ఇక్కడ చూడండి, దేవుని ఏం ధరించమన్నాడు?
మరియు రక్షణ అనే శిరస్సును, రక్షణ అనే ఒక శిరస్సును, రక్షణ అనే ఒక శిరస్సును, అదేవిధంగా అనగా కిరీటము, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గము, ఆత్మ అనే ఖడ్గము, వాక్యం అనే ఖడ్గము అంటే కత్తి. ఆత్మ వలన ప్రతి సమయమును ప్రతి విషయమై. చూడండి ఇంకేమన్నాడు ఇక్కడ, పాదములకు సమాధానం అనే సువార్త. అదే విధంగా సిద్ధ మనసు తొడుక్కుని, సిద్ధ మనసు మళ్ళీ ఇవన్నీ కాక విశ్వాసము డాలు, ఏంటంటే విశ్వాసం అనే డాలు పట్టుకొని, అదేవిధంగా దానితో మీరు దుష్టుని అగ్ని బాణముల నుండి ఆర్పుటకు. చూడండి ఇక్కడ విశ్వాసం అనే డాలు మనం ఎప్పుడైతే పట్టుకుంటామో అప్పుడు శత్రువు విసిరే, అపవాది విసిరే అగ్ని బాణాల నుండి మనల్ని మనం రక్షించగలుగుతాం. చూడండి ఇక్కడ ప్రార్థన విజ్ఞాపన చేయుచు పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో ఏం చేయాలి, ఎలా ఉండాలి? విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. దేవుని యొద్ద మెలకువగా ఉండుడి. విజ్ఞాపన చేయొచ్చు అంటే ఇంకా తలుచుకోవచ్చు. విజ్ఞాపన కోడికలు పెడుతూ ఉంటారు సంఘాలు. ఆ విజ్ఞాపన కోడిక ఎందుకంటే అనునిత్యము దేవుడిని స్మరించడానికి ఆ ఖడ్గాలు దేవుడు ఏ ఆయుధాలైతే 6వ అధ్యాయము 14 నుండి 17 వరకు ఏవైతే ఆయుధాలు చెప్పారో ఆ ఆయుధాలు మనకి మనం కలిగి ఉండాలి. అప్పుడే మనము శత్రువు మీద విజయాన్ని సాధిస్తాం. అదేవిధంగా చూడండి, చివరి మాటగా కొరింథీయులు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 4 నుంచి 5 చూడండి. మా యుద్ధోపకారములను శరీర సంబంధమైన కావు గాని దేవుని యొక్క దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. ఏమండి ఇక్కడేమంటున్నాడు? మా యుధోపకారములు, మా ఉపకారములు శరీర సంబంధమైనవి కావు. మా ఉపకారములు శరీర సంబంధమైనవి కావు. ఆ శరీర సంబంధమైనవి కావు కనుకే ఇక్కడేమంటున్నాడు చూడండి, దేవుని ఎదుట దుర్గమును పడద్రోయజాలినంత బలము కలవేను. అంటే దేవుని యందు దుర్గము పడద్రోయబడిన జాలినంత బలము, ధైర్యము, శక్తి కలదై ఉంది దేవుని యందు. చూడండి, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించే ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. చూడండి ఏమంటున్నాడు, ఈ దేవుడు ఏవైతే చెప్పాడో దేవుని గురించి జ్ఞానం చెప్పడం అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి అంటే వెళ్ళగొట్టి దేవుడు మనకి ఏవైతే ఆయుధాలు ఇచ్చాడో అంటే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 14 నుండి 16 వరకు చదువుకుంటే ఏవైతే ఆయుధాలు ఇచ్చాడో ఆయుధాలు చేత పట్టుకుని మన పాపక్రియల్ని, సాతాను యొక్క శక్తుల్ని మనము పడదోస్తాం అని ఇక్కడ చదువుతున్న మాట. ఎప్పుడైతే నీ శత్రు మీద నీకు విజయం రావాలి అంటే, ప్రతి విషయం నుండి విజయం రావాలంటే, సాతాను నుండి విజయం రావాలంటే దేవుడు చెప్పిన ఆయుధాలు మనము పాటించాలి, తీసుకోవాలి. అది తీసుకోవడానికి మనము ప్రార్థన, విన్నపాన్ని, విజ్ఞాపనాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అనునిత్యము ప్రార్థన చెయ్యాలి. చూడండి, ఎప్పుడైతే దేవుని యొక్క పనిని మనము చేస్తామో అప్పుడు మన ఆటంకములు పోతాయి. క్రీస్తు ఆలోచనకు లోబడిన వారు అవుతారు. మనం ప్రార్థన చేయకపోతే క్రీస్తుకు లోబడిన వారము కాదు, లోక సంబంధము. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన మనకు రక్షణగా నిలుస్తుంది. ప్రార్థన చేయింది మనకు ఏది కలగదు. కాబట్టి అర్థం చేసుకొని శక్తి ధైర్యము కావాలి అంటే మనము ప్రార్థన చేయాలి. దేవుడిచ్చే ఆయుధాలు కావాలంటే మనము ప్రార్థన చేయాలి. ఆశీర్వాదాలు పొందాలి అంటే ప్రార్థన చేయాలి. సంఘంలో ప్రార్థన చేయాలి, ఇంటికాడ ప్రార్థన చేయాలి. జీవితాంతము అంటే ఉదయం పూట లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. తినేటప్పుడు కానివ్వండి, ఇంకా అనేక సందర్భాల్లో ప్రార్థనే మన ఆయుధం. ప్రార్థన మించిన ఆయుధము వేరే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. విజ్ఞాపన చేయొచ్చు, దేవుని నమ్మండి. ప్రతిరోజు ఒక రెండు మాటలు బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. అప్పుడే దేవుడు నీకు ఆశీర్వాదాలు కలుగజేస్తాడు. సంవత్సరం గడిస్తే వాగ్దానం తీసుకోవటం కాదు, వాగ్దానం నెరవేర్పుకి రావాలి అంటే మనము ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో ఆ వాగ్దానము నెరవేరుతుంది అని దేవుని యొక్క వాక్యం మనకు చూస్తుంది. ఈ వాక్యమైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. విషయమనగా దేవుడు దీవించుగాక. విషయం అనుకో, నవంబర్ నెల అంటే ఈ నెల నుండి, ఈ నెల 25 నుండి డిసెంబర్ 23 వరకు మన దయామయ ప్రార్థన మందిరంలో క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కోడికలు జరుగుతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఆ ఆరాధనలో మీరు కూడా పాలు పొందాలి అనుకుంటే ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీరు చేరవచ్చు. కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా మీరు చేరచ్చు. కాబట్టి అర్థం చేసుకోండి. సత్య వాక్య ఛానల్ ద్వారా మనకు క్రిస్మస్ ఆరాధనలు ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరన్నా ఉంటే, సిద్ధపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ గ్రామానికి రప్పించవచ్చు. నేను అవైలబుల్గా ఉంటాను. కాబట్టి ఎవరైనా సెమీ క్రిస్మస్ జరుపుకోవాలి అనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. నేను వచ్చి మంచి వర్తమానాన్ని అందించగలను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును కాక. ఆమేన్.